హలో నిరుద్యోగి, We want justice. We want justice. We want justice. Job calendar ప్రకారంగా 13 నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఎఫ్పిఓ నోటిఫికేషన్ వెంటనే, ఏఎల్ఎం నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి.
వీడియో తీసుకుంటా.
హిమాచల్ ప్రదేశ్లో, మన తెలంగాణ కాకుండా నార్త్ రాష్ట్రాలలో ప్రజలందరినీ కూడా ఒక నిరుద్యోగ యువత మాత్రమే చైతన్యం చేస్తుంది. ఒక గవర్నమెంట్ కూలిపోవడానికి గల కారణం ఒక నిరుద్యోగ యువతతోటి మాత్రమే సాధ్యమవుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో మన మునుపటి ముఖ్యమంత్రి గారు చాలా రైతు బంధు కానీ, రైతులకు రైతు బంధు కానివ్వండి, దళితులకు దళిత బంధు కానివ్వండి, బీసీలకు బీసీ బంధు కానీ ఇచ్చింది. కానీ ఒక రైతు కొడుకు రైతు బంధు ఇస్తే వాడు సరే రైతు బంధు చదివి ఉస్మానియా క్యాంపస్లో కానీ అక్కడక్కడ కాలేజీలలో చదువుకుంటాడు. చదువుకొని వానికి జాబులు రావాలి, జాబ్ చేసి కుటుంబాన్ని పోషించే దగ్గర వాడు చదువుకుంటాడు. కానీ రైతులకు రైతు బంధు ఇస్తుండు కానీ రైతు కొడుకు జాబ్ ఇస్తలేడు అన్నట్టుగా మనం భావించాలి. రైతు బంధులకు, దళిత బంధులకు, ఏ బంధులకు ఆశ పడకుండా ఖచ్చితంగా నిరుద్యోగికి ఖచ్చితంగా ఒక ఇంట్లో ఒక జాబ్ ఉంటే 10 మంది ఒక ఫ్యామిలీలో బతుకుతారు. ఈ గవర్నమెంట్ విద్యార్థులతోటి ఆటలు ఆటలాడుతుంది, చెలగాటం ఆడుతుంది. నేను కాంగ్రెస్ పార్టీలో ఒక గ్రామానికి గవర్నమెంట్ చేంజ్ కావాలని ఒక గ్రామంలో నాయకత్వం వహించిన నేను, ఒక మండలాన్ని ఉత్సవహించిన నేను, టీఆర్ఎస్ పార్టీని ఒక మండలాన్ని ఉత్సవహించిన నేను. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతోటి కాదు నేను చేసింది. ఒక ఎమ్మెల్యేతో నేను ప్రతి గ్రామంలో ఇదే మాట్లాడినా. నిరుద్యోగులు చాలా ఉస్మానియా వేదికగా చాలామంది, అశోక్ సార్ కానివ్వండి, చాలామంది విద్యార్థులు వాళ్ళు చేస్తున్న మనం ఒక గ్రామంలో చేయలేమా? కడెం మండలంలో టీఆర్ఎస్ పార్టీని ప్రతిపక్షంగా నిలబడ్డా. ఎస్, కాంగ్రెస్ పార్టీ ప్రేమ కొద్ది కాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే మనకు ఖచ్చితంగా జాబులు ఇస్తుంది అనే ఉద్దేశంతో మాత్రమే ఒక గ్రామంలో నాయకత్వం వహించిన. చాలా చోట్ల నేను ఈ రైతు బంధు ముచ్చట్లు కాదండి, ఏ ముచ్చట్లు కాదండి, ఖచ్చితంగా జాబులు రావాలి, మన పిల్లలు బతకాలనే ఉద్దేశంతో మాత్రమే నేను కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన. కానీ ఇప్పుడు సభాముఖంగా చెప్తుంది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ కాదు, టీఆర్ఎస్ పార్టీ కాదు, నిరుద్యోగికి జాబు ఇస్తేనే ఆ పార్టీ మద్దతు. మనకు జాబులు రావాలి. హిమాచల్ ప్రదేశ్లో బీజేపీ ఉండే, నిరుద్యోగులు అందరూ ఒకటైనరు, కూల్చి పారేసారు గవర్నమెంట్ని. బీజేపీ కూడా కాంగ్రెస్ వచ్చింది అక్కడ. ఇక్కడ మనకు నిరుద్యోగుల ఐక్యతతోటే గవర్నమెంట్ చేంజ్ అవుతుంది.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
ఖచ్చితంగా నిరుద్యోగి యూనిటీగా ఉంటేనే గవర్నమెంట్ మన మాట వింటుంది. మనం ఎప్పుడైతే ఇట్లా మన యూనిటీ అండ్ డిసిప్లిన్ ఖచ్చితంగా ఉండాలి. ఈ యూనిటీ అండ్ డిసిప్లిన్ ఎప్పుడైతే దెబ్బతింటుందో గవర్నమెంట్కి సంధించినట్టే మనం. అది కదా మనల్ని పుల్ల పెట్టేస్తుంది. వీళ్ళేంది ఒక నాలుగు ధర్నా చేస్తారు, పోలీసులు కేసు పెడతారు, అయిపోతుంది అంతే. ఏముండే గవర్నమెంట్? గవర్నమెంట్ రైతులతో ఆట ఆడుకుంటుంది, ఏం లేదు. విద్యార్థులతో ఆట ఆడుకుంటుంది, ఏముండదు. గవర్నమెంట్ చాలా చోకీదా, చాలా లుచ్చ పనులు చేస్తుంది బాగా. ఈ గవర్నమెంట్ ఎప్పుడు కూడా నమ్మకూడదు. మనం ఎప్పుడు యూనిటీగా ఉంటామో అప్పుడే ఇదైతే. జార్జ్ రెడ్డి 20 సంవత్సరాలు చంపి పారదెంగి. జార్జ్ రెడ్డి అంత పెద్ద నాయకుడు, జార్జ్ రెడ్డిని ఆ గవర్నమెంట్ చర్యల వల్ల, గవర్నమెంట్కి అపోజిషన్ ఉంటుంది కాబట్టి జార్జ్ రెడ్డిని చంపించారు. చాలా మంది నాయకులు ఇవేని ఉద్యమాలలో చేసిన వాళ్ళు ఎవరైనా రాజకీయంగా ఆశిస్తారా? శ్రీకాంతాచారి రాజకీయ చెప్పొద్దు ఇక. ఆయన ఇక్కడ ధర్నాల ఉస్మానియా క్యాంపస్ విద్యార్థులు అందరూ తెలుసుంటారు. ఆయన ఇంకొక నాయకుడు ఇక్కడ ఉండే, ఆయన గ్యాస్ పోసుకున్నాడు. కానీ శ్రీకాంతాచారి ఆయన అక్కడ ఆయన గ్యాస్ను పోసుకున్న అగ్గిపెట్టె దొరకాలి ఆ నాయకునికి. ఆ శ్రీకాంతాచారి ఇంకా ఈడు సావాడు కానీ మనం చచ్చిపోదామని కదా అగ్గిపెట్టె దొరకల నాయకునికి ఈయన గ్యాస్ పోసుకుని ఇంకా అగ్గిపెట్టె దొరికి చచ్చిపోయాడు. అదొక నాటకం. శ్రీకాంతాచారి చనిపోవడానికి కారణం టీఆర్ఎస్ నాయకులే. మన ఆడబిడ్డలు, మన బీసీ నాయకులు ఉద్యమాలలో ఏ దొరసాని మన డ్యాన్స్ చేసింది ఉద్యమాలలో, ఏ రెడ్డి దొర డ్యాన్స్ చేసింది, ఏ దొర దొరసాని డ్యాన్స్ చేసింది ఉద్యమాలలో? యాదవులు, మాదిగలు, చాకలి, కుమ్మరి, కమ్మరి డ్యాన్సులు వేసిర్రు. మందకృష్ణ ఇంత ఇంత పెద్ద నాయకులు. ఒక విద్యార్థి నాకు ఉస్మానియా క్యాంపస్లో అన్న నేను చచ్చిపోతే నా ఫోటో పెట్టుకుంటారని చెప్పిండ్రట. వాడు పొద్దుగానే చచ్చిపోయినాడు. నా ఫోటో పెట్టుకో, అభిమానం కోసం, తెలంగాణ అభిమానం కోసం ఫోటో పెట్టుకుంటే పొద్దుగానే చచ్చిపోయినాడు నాకు ఉస్మానియా క్యాంపస్లో. విశారదన్ మహారాజ్ గారు చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. గ్రామ గ్రామాన ఒక్కొక్క హాస్పిటల్ సందర్శిస్తున్నాడు. బహుజనులకు అన్యాయం జరుగుతుందా, ఏం జరుగుతుంది, టోటల్ హాస్పిటల్ రీసెర్చ్ చేస్తే ఏం జరుగుతుంది? ఈ టీబీలు కానీ జ్వరాలు కానీ 90% బీసీ ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్నది అన్యాయం. ఈ రోగాలు వచ్చేటి కూడా బీసీ ఎస్సీ ఎస్టీలకి. గవర్నమెంట్లో ఏం ఫెసిలిటీస్ లేవు, ఏమీ లేవు. బస్తీ దవాఖానలు పెడతారు, ఏముండయి. ఇప్పుడు చూసుకుంటే హాస్పిటల్లో అంతా ఇప్పుడు బాలింతలు అవుతారు కదా ఆడళ్ళు, ఆ బాలింతలు అవుతుంటే వాళ్ళకు సరైన వైద్యం అందుతలే. ఇక్కడ మన తెలంగాణలో ఒక డ్రగ్స్ ఉంటుందట. మన కొంత మంచి మంచి మేధావులు అయితే వేరే రాష్ట్రాలకు ప్రెగ్నెన్సీ చేసుకుంటున్నారు. ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతుంది, యువతకు అన్యాయం జరుగుతుంది, అన్ని చోట్ల అన్యాయం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, బీజేపీ కాదు, ఏది కాదు, అన్ని జూటా మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఈ అన్నప్పుడు నాయకత్వం వహిస్తున్నాడు కదా, సపోర్ట్ చేయాలి. ఎలాంటి రాజకీయ ఆశ లేదు. ఇంకొక అశోక్ సార్ వచ్చినా కూడా నాకు ఖచ్చితంగా నాయకత్వం వహించాలి. హైదరాబాద్ వేదికగా విద్యార్థులందరూ కూడా ఒకటిగా ఉంటేనే మనకు ఈ ఉద్యోగ నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడు మేలో ఇస్తాడు, ఏమైనా ఉన్నదా? ఏమి లేదు. అట్టే త్వరలో అంటే సంవత్సరం అన్నట్టుగా అంతే. త్వరలో అంటే మళ్ళా సంవత్సరం అంటే మళ్ళా త్వరలో, మళ్ళా సంవత్సరం, మళ్ళా త్వరలో అంటే మళ్ళా సంవత్సరం. ఈ జూటా మాటలు బంద్ చేయి రేవంత్ రెడ్డి అని చెప్పాలి కదా అంతే. Thank you.